శ్రీమతే రామానుజాయ నమః. అస్మద్గురుభ్యో నమః. శ్రీరంగరాజచరణాంబుజరాజహంసం శ్రీమత్పరాంకుశపదాంబుజభృంగరాజం శ్రీభట్టనాథ పరకాలముఖాబ్జమిత్రం శ్రీవత్సచిహ్నచరణం యతిరాజమీడే. వ్యాఖ్యాముద్రాం కరసరసిజైః పుస్తకం శంఖచక్రే బిభ్రద్భిన్నస్ఫటికరుచిరే పుండరీకే నిషణ్ణః అమ్లానశ్రీరమృతవిశదైః హంసుభిః ప్లావయన్ మాం ఆవిర్భూయాతనఘమహిమా మానసే వాగధీశః. నేటి పాశురము అఙ్గణ్ మాఞాలత్తరశరభిమాన భంగమాయ్ వన్దు నిన్ పళ్ళి కట్టిల్ కీళే శెంగమిరుప్పార్ పోల్ వన్దు తలైప్పెయ్ దోమ్ కింగిణివాయ్ చేద తామరై పూపోలే శెంగణ్ చిరుచిరుదే ఎమ్మేల్ విళియావో తిఙ్గళు మాదిత్తియనుం మెళుందార్పోల్ అఙ్గణిరణ్డు ఙ్గొణ్డు ఎఙ్గళ్ మేల్ నోక్కుదియేల్ ఎఙ్గళ్ మేల్ శాపం మిళిందేలో రెంపావాయ్. మనం సంక్షిప్త సుందరంగా తిరుప్పావై దివ్య ప్రబంధాన్ని అనుసంధానం చేసుకుంటూ నేడు ఇరవై రెండవ పాసురంలో అడుగుపెట్టాం. నిన్నటి పాసురంలో గోదాదేవి మాత్తారునక్కు వలి తులైందు ఉన్ వాసెల్కణ్ ఆత్తాదు వందు ఉన్నడి పనియుమాపోలే. నీ శత్రువులు నీ పరాక్రమానికి దాసులై నీ పాదములను ఆశ్రయించారు. నీ యొక్క భక్తులమైన మేము నీ గుణవైభవానికి దాసులమై నీ పాదాలను ఆశ్రయించాము. కాబట్టి మాకు అన్య మార్గములేవీ లేవు, నీవే గతివి అని గోదాదేవి చెప్పింది. అయినా స్వామికి వీరి వ్రతము యొక్క ఉద్దేశం వినాలని ఇంకా శయనించే ఉన్నాడట. మరి నేడు మునుపు పాసురంలో వలె తుయిలరాయ్ అరివురాయ్ అంటే లేవమని సూటిగా చెప్పలేదు. కేవలం కటాక్షించమని క్రీగంట చూడమని చెప్పింది. అఙ్గణ్ మాఞాలత్ అరసర్ అబిమాన భంగమాయ్ వందు నిన్ పళ్ళి కిట్టిల్ కీళే. ఈ సుందరమైన భూమికి రాజులమని వారేదో భూపతులమని భావిస్తూ వారి అభిమానాన్ని అహంకారాన్ని కోల్పోయారు. అభిమాన భంగమాయ్ ఎందుచేత అంటే నిజమైన భూపతివి నీవే. ఈ రాజులందరూ కేవలం నీ యొక్క అల్పాంశముండుటచే నా విష్ణు పృథివీపతి కాబట్టి వారు కొంతకాలం భూమిని పాలించగలుగుతున్నారు. నిన్ పల్లి కిట్టిర్కీలే శెంగమిరుప్పార్ పోల్ వందు తలైప్పేదోం. ఆ గర్వభంగమైన రాజులంతా ఏ విధంగా నీ సింహాసనం కిందకు వచ్చి చేరుతారో ఆ విధంగా మేము నిన్ను సమీపించాము. అంటే వ్యాఖ్యాతలు అద్భుతంగా వివరిస్తారు ఈ సందర్భాన్ని. ఇంతకుముందు ఇంద్రుడనే పెద్ద మనిషి తన సింహాసనాన్ని ఆశ్రయించిన వారిని రక్షింపలేక చేతులు ఎత్తేశాడు. ఏమైందంటే జనమేజయుడు తన తండ్రి పరీక్షిత్తు అంటే అర్జునుడి మనుమడు, అభిమన్యుని కుమారుడు, అతని మరణానికి కారణమైన తక్షకుని అంతమొందించాలని సర్పయాగం చేశాడు. అప్పుడు తక్షకుడు భయపడి తన స్నేహితుడైన ఇంద్రుడి సింహాసనానికి చుట్టుకున్నాడు.
తక్షకుని వంతు వచ్చింది యాగంలో. ఋత్విక్కులు తక్షకాయ స్వాహ అంటే ఎంతకు తక్షకుడు రాలేదు. అప్పుడు దివ్యదృష్టి మహర్షులు తక్షకుడు ఎక్కడున్నాడని గమనించి సయేంద్ర తక్షకాయ స్వాహ అన్నారు. అంటే ఇంద్రుడితో పాటు తక్షకుడు వచ్చి యజ్ఞగుండంలో పడాలని. వెంటనే సింహాసన సహితంగా ఇంద్రుడు అతని స్నేహితుడైన తక్షకుడు వచ్చి యజ్ఞంలో పడిపోతూ ఉంటే దేవేంద్రుడు నేను నిన్ను రక్షింపలేను అని తన సింహాసన అపేక్షను చూపించాడు. నీవు అతని వలె కాదయ్యా, నువ్వు దేవేంద్రుడు వలె ఎవరికీ పరతంత్రుడివి కాదు, స్వతంత్రుడు అని గోదాదేవి చెబుతుంది. తామరై పూపోలే శంఖం సిరిచ్చిరిదే, మెల్లగా ఆ తామరల వంటి కన్నులు తెరువుము, తెరిచి ఎమ్మేల్ విడియావో మా యందు ఆ దృష్టిని వ్యాపింపచేయి. ఏమిటండి ఆ రెండు కనులు అంటే తింగళుం ఆదిత్యనుం ఎழுందార్పోల్, చంద్రుడు సూర్యుడు ఉదయించినట్లు. ఆ సూర్యచంద్రులే స్వామి యొక్క కనులు. భూఃపాదౌ యశనాభిర్వియదసుర నిర చంద్రసూర్యౌ చ నేత్రే. మరి స్వామి ఎప్పుడు తన పాదాలను ఆశ్రయించిన వారిని ఈ విధంగా చంద్ర సూర్య నయనములతో చూశాడు అంటే దీనికి కూడా మన ఆచార్యులు అద్భుతమైన ఉదాహరణ మరల నారాయణ కథామిమాం అని చెప్పిన మహాభారతం నుంచే ఉదాహరణ చెప్పారు. మహాభారతంలో ఒక మారు ఇక కౌరవులకు పాండవులకు యుద్ధం తప్పదు, తదనంతరం ఒకరే ఆ రాజ్యమును పాలిస్తారు అని తెలిసిన తర్వాత వారు సేనలను సేకరించడానికి ప్రయత్నిస్తున్నారు. ప్రపంచమంతా కౌరవుల వైపు పాండవుల వైపు ఉంటే ఇద్దరికీ బంధువైన కృష్ణ పరమాత్మ తనను ముందుగా కలుసుకున్న వారికి అడిగినది ఇస్తానని ప్రకటించాడు. మరి అదే తడవుగా దుర్యోధనుడు బయలుదేరి ముందుగా ద్వారకకు వచ్చేశాడు. కృష్ణ పరమాత్మ నిద్రిస్తున్నట్టు తన శయ్యపై ఉంటే రెండు సింహాసనాలు శిరస్సు వద్ద పాదాల వద్ద ఉన్నాయి. మరి దురభిమానధనుడైన దుర్యోధనుడు శిరస్సు వద్దే కూర్చున్నాడు. అర్జునుడు మాత్రం పల్లి కిట్టిరికీలే అన్నట్లు పాదాల వద్దే కూర్చున్నాడు. అన్నీ తెలిసిన స్వామి పాదాల వద్దనున్న అర్జునుడిని చూసి కుశల ప్రశ్నలు వేస్తూ ఉంటే దుర్యోధనుని తాను ఇప్పుడే చూసినట్లు బావా ఎప్పుడు వచ్చితీవు, సుఖులే భ్రాతలు సుతులు చుట్టములని పలకరించాడు. ఈ పలకరింపులన్నీ అయ్యాక తాను ఒక పక్క నిరాయుధుడనై ఉంటానని, మరొక పక్క తన అక్షోహిణి సేన నారాయణ సేన ఉంటుందని రెండు అవకాశాలు వారిద్దరికీ ఇచ్చాడు. ఇప్పుడు కోరుకునే వంతు కూడా కోరుట బాలుని కొప్పు మున్నగున్నని అర్జునునికే ఇచ్చాడు. అర్జునుడు పరమాత్మనే కావాలని కోరుకున్నాడు. ఇక్కడే ఒక మర్మం, యుద్ధం ఎందుకు చేస్తారు? తమ వంశములే రాజ్యాలు కొనసాగించాలని కదా. కానీ పరమాత్మను కాక కేవలం అల్పమైన సేనను కోరుకున్న దుర్యోధనుని వంశం నాశనమైంది. కానీ పరమాత్మనే కోరుకున్న పాండవుల వంశం, అందున అర్జునుని వంశమే రాజ్యమేలింది. అర్జునుని వంశాంకురమైన పరీక్షిత్తును కూడా స్వామియే కాపాడాడు. ఇక్కడ స్వామి అర్జునుని పట్ల శీతలమైన దృష్టిని, దుర్యోధనుని యందు ప్రచండమైన సూర్యుని దృష్టిని చూశాడట. అందుకే చంద్రవంశము ఆ శీతలమైన చంద్రదృష్టి సోకిన అర్జునుని వల్లనే నిలిచింది.
మేము కూడా ఆ అర్జునుని వలె నీ పాదాల వద్ద ఎటువంటి అభిమానము లేక నిల్చొని ఉన్నాము. మా పట్ల అప్పుడే నిద్రలేస్తూ శెంగణ్ సిరుచిరుదే ఎమ్మై విళియావో, ఆ చల్లని దృష్టి మాపై పడితే అంగణ్ ఇరండుం ఎంగళ్ మేల్ నోక్కుదియేల్, మాపైన నీ క్రీగంటి చూపు కటాక్షము పడినా చాలు. కటాక్షం అంటే క్రీగంట చూపని. సాధారణమైన దృష్టినే కోరుకోవచ్చు కదా అంటే ఎవరినైనా ప్రత్యేకించి చూసేటప్పుడు క్రీగంట చూపునే చూస్తారు. మరి ఈ గోపికల ప్రత్యేకత ఏమి? అర్జునుడంటే స్వామికి బావ, మరి వీరో అంటే గోదాదేవి మేము కూడా నీకు చుట్టాలమైన గోపికలమే అంటుంది. ఏమవుతుంది ఆ క్రీగంటి చూపు వలన అంటే ఎంగళ్ మేల్ శాపం ఎళందు, మా శాపములన్నీ నశిస్తాయి. వీరి వంటి వారికి కూడా శాపమా అంటే ప్రపన్నులకు స్వామికి దూరంగా ఉండడమే శాపం. మరి ఆ శాపాన్ని పోగొట్టి మా వ్రత ఫలమైన కృష్ణ సంశ్లేషాన్ని అనుగ్రహించమని కోరుతుంది గోదాదేవి. అటువంటి గోదాదేవికి నమస్కరిస్తూ శ్రీమత్యే విష్ణు చిత్తార్య మనోనందన హేతవే నందనందన సుందర్యే గోదాయే నిత్యమంగళం. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.